నమస్కారం అండి. సో ముందుగా మడకశిర ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. సో జరగబోయేటటువంటి ఈ యొక్క సార్వత్రిక ఎన్నికల్లో మన వైఎస్ఆర్సీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మన ధనరాజానికి మద్దతు తెలుపుతూ మేమందరం కూడా రావడం జరిగింది. సో ఎందుకంటే మంచి మనసున్న మహారాజు, సో మనలో పుట్టి మనలో పెరిగి మనలో తిరిగి సో మన కష్ట సుఖాలన్నింటినీ తెలిసినటువంటి మంచి మనసున్న మనిషి, సో మన మడకశిర అభివృద్ధి కోసం ఎప్పుడు కూడా పరితపించి ఆలోచించేటటువంటి మనిషి కోసం మేము రావడం జరిగింది ఇక్కడ దాకా. ఎందుకంటే గత 2 సంవత్సరాల ఎన్నికల్లో కూడా పోటీ చేసి ఓడిపోయినా సరే నేను నా ప్రజలకు ఏదో చెయ్యాలి, సో నా మడకశిరని డెవలప్ చెయ్యాలి, నా మడకశిరని మరొక అభివృద్ధి చెందినటువంటి ప్రాంతంగా నేను ఆ మడకశిరని చూడాలి అనుకుని ఈరోజు మరొకసారి పోటీ చేయడం జరుగుతుంది. సో అందరు కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటును మన గాజు గ్లాస్ గుర్తుపైన వేసి సో మన వైఎస్ఆర్సీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మన ధనరాజాని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మన గ్రామంలో పుట్టి మన మధ్య తిరిగినటువంటి మనిషికి మన కష్టాలేంటో తెలుసు. సో మన ప్రాంతంలో చేయవలసినటువంటి అభివృద్ధి ఏంటో తెలుసు. మన ప్రాంతంలో ఎటువంటి వసతులు తీసుకొస్తే మన మడకశిర ప్రాంతం అభివృద్ధి అవుతుందో అన్ని విషయాలు తెలిసినటువంటి మనిషి కాబట్టి ముఖ్యంగా అన్నిటికంటే ప్రాముఖ్యంగా మనం కన్సిడర్ చేయవలసింది ఏమిటి అంటే సో చదువుకున్న మనిషి. చదువుకున్న మనిషికి ఎప్పుడైతే మనం పట్టం కడతామో అభివృద్ధి కూడా ఆటోమేటిక్ గా జరుగుతుంది, ప్రగతి కూడా ప్రగతి పదంలో ముందుకు నడుస్తుంది. కాబట్టి సో ఎన్నో చిత్రాలకు దర్శకత్వం వహించేటటువంటి మన ధనరాజన్న, సో మన మడకశిర చెప్పనవసరం లేని ఎన్నో ప్రకృతి వనరులు ఉన్నటువంటి ప్రాంతము, ఎన్నో అద్భుతమైనటువంటి దేవాలయాలు ఉన్నటువంటి ప్రాంతము, రాజరికపు కట్టడాలు ఉన్నటువంటి ప్రాంతము. సో ఇన్ని వసతులున్నా సరే ఒక టూరిస్ట్ స్పాట్ గా ఎందుకు మన మడకశిర గుర్తింపు తెచ్చుకోలేకపోయింది? సో ఆ యొక్క కోణంలో కనుక మనం ఆలోచించినట్లయితే మన ధనరాజన్న గెలిచిన తర్వాత ఒక మంచి టూరిస్ట్ స్పాట్ గా కానివ్వండి, ఒక టూరిస్ట్ స్పాట్ గా ఎప్పుడైతే మన మడకశిర డెవలప్ అవుతుందో ఈ యొక్క అనంతపురం జిల్లాలోనే కాకుండా మన యొక్క రాష్ట్రంలో ఒక మంచి గుర్తింపు పొందుతుంది.